మత్తుకు అలవాటైతే మీ జీవితాలను చిత్తు చేస్తుందని జిల్లా కలెక్టర్ విజయేందిర అన్నారు. బుధవారం మాదక ద్రవ్యాల దుర్వినియోగం, అక్రమ రవాణా వ్యతిరేక దినోత్సవం సందర్భంగా పట్టణంలోని స్టేడియం గ్రౌండ్ నుండి తెలంగాణ చౌరస్తా వరకు అవగాహన ర్యాలీ నిర్వహించారు. అనంతరం ఆమె జిల్లా ఎస్పీ జానకితో కలిసి మాట్లాడారు. మానవ జీవితానికి డ్రగ్స్ అత్యంత ప్రమాదకరమని, కుటుంబ వ్యవస్థను చిన్నాభిన్నం చేస్తుందని ఆమె హెచ్చరించారు. అక్రమ సంపాదన కోసం విద్యార్థులు, పిల్లలకు వివిధ మార్గాల ద్వారా డ్రగ్స్ ను అలవాటు చేసి వారి జీవితాలతో చెలగాటం ఆడుతున్నారని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. మాదక ద్రవ్యాల నివారణకు ఏ స్థాయిలోనైనా నిర్ణయాలు తీసుకోవడానికి సిద్ధంగా ఉంటామని ఆమె అన్నారు. మత్తు పదార్థాలు వాడడం, రవాణా చేయడం, అమ్మడం తీవ్ర నేరంగా పరిగణించి కఠినంగా శిక్షించాలని ఆమె ఎస్పీ జానకిని ఆదేశించారు. ఎస్పీ జానకి మాట్లాడుతూ డ్రగ్స్ రవాణాపై ప్రత్యేక నిఘాను ఏర్పాటు చేశామని, మాదక ద్రవ్యాల రవాణాలో ఎంతటి వారు ఉన్నా ఉపేక్షించబోమని ఆమె హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్ శివేంద్ర ప్రతాప్, అదనపు ఎస్పీ రాములు, జిల్లా సంక్షేమ అధికారి జరీనా బేగం, మున్సిపల్ చైర్మన్ ఆనంద్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
That government school నుంచి వచ్చినట్టున్నారు. నేను కూడా గవర్నమెంట్ స్కూల్లోనే చదువుకొని వచ్చాను. గురుకుల పాఠశాల హాస్టల్లో ఎయిత్ నుంచి టెన్త్ వరకు చదవడం జరిగింది. ఇప్పుడున్న ఫెసిలిటీస్ అప్పుడు లేకుండే. ఎందుకు చెప్తున్నానంటే మీకు మోటివేషన్ కోసం చెప్తున్నాను, గొప్ప కోసం ఏం లేదు. సో మీరందరూ కూడా బాగా చదువుకొని ఈ ప్లేస్కి, అంటే ఈ లైన్లో ఉన్న కొంతమందినైనా మీరు రీప్లేస్ చేస్తారు ఫ్యూచర్లో అని ఆశిస్తున్నాను. ఈరోజు మనకు ఈ మాదక ద్రవ్యాల వినియోగము మరియు అక్రమ రవాణా అది అంతర్జాతీయంగా జరుపుకుంటున్నారు. ఈ రెండు కూడా తగ్గించడం కోసం, ఈ అక్రమ రవాణాని మాదక ద్రవ్యాల వినియోగాన్ని తగ్గించడం కోసం అంతర్జాతీయంగా యుఎన్ అంటే ఐక్యరాజ్య సమితి కృషి చేస్తూ ఉంది. దాంట్లో భాగంగానే ఈరోజు మనము ఈ ఈ సెలబ్రే I mean celebration కాదు, ఈ మీటింగ్. సో మెయిన్గా మనకు ఫస్ట్ ఎట్లా స్టార్ట్ అవుతుంది, జనరల్గా మనం సినిమాలో చూస్తుంటాం, సిగరెట్ తాగే అలవాటు ఎట్లా అవుతుంది, పక్కన ఫ్రెండ్స్ ఉంటారు, నైన్త్ క్లాస్ టెన్త్ క్లాస్, కొన్ని మూవీస్లో కూడా చూపించడం జరిగింది. అరే ఒక్కసారి తాగురా, ఒక్కసారి తాగు, ఒక్కసారికి ఆగిపోతుంది. ఆ సినిమాలో కంటిన్యూస్గా వాడు దానికి అంటే బాగా అలవాటైపోయి భవిష్యత్తు కూడా నాశనం చేసుకోవడం జరుగుతుంది. దానికంటే కూడా కొన్ని లక్షల రెట్లు పవర్ఫుల్ ఇది మనకు ఈ గాంజా కావచ్చు, ఇంకా ఏదైనా సింథటిక్ డ్రగ్స్ కావచ్చు. ఒక్కసారి అలవాటైతే దాని నుంచి బయటపడడం చాలా కష్టము. కాబట్టి నేను my dear students చెప్పేది ఒకటే, మీరు మీ తోటి ఫ్రెండ్స్, మీకు అంటే మీ బ్రదర్స్, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా చెప్పండి, దీని బారిన మాత్రం ఎట్టి పరిస్థితుల్లో లైఫ్ పాడు చేసుకోవద్దు దీని బారిన పడి.
దీంతో మనకు మన లైఫ్ ఒక్కటే కాదు, మొత్తం సొసైటీలో మన వాల్యూ తగ్గిపోతుంది, ఏముండదు వాల్యూ, జీరో అయిపోతాం మనము. ప్లస్ ఫ్యామిలీ రిలేషన్స్, మేము పోలీసులలో ఉండి చూసాము, ఈ దీనికి అలవాటైన వాళ్ళు వావి వరుసలు లేకుండా బిహేవ్ చేసిన కేసెస్ కూడా చూడడం జరిగింది. కాబట్టి ఇలాంటి అలవాటుకి దూరంగా ఉండడం ఎంతైనా మంచిది.